ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యవు గంగా భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పిందివేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసకు ఊర్వశ్రీపుత్రుడు కాడా ఆతడు పంచమజాతి కన్యైన అరుంధ్యూ శక్తిని ఆ శక్తి చండాలాంగనందు పరాశరుని